దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి దోమలు చిన్నయ్య జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి దోమలు చిన్నయి చికెన్ గుండె జబ్బురా చికెన్ తింటే రాదురా చికెన్ జబ్బురాది జబ్బురా తింటే రాదురా చికెన్ గుణ జబ్బురాది రాజి చికెన్ తింటే రాదురా చికెన్ గుణ జబ్బురా చిన్న వైరస్ దోమ గుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే దోమలు చిన్నవి జులే దోమలు చిన్న డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరురా డెంగ్యూ దోమరా దోమరా టైగర్ గని పేరురా డెంగ్యూ దోమరా టైగర్ గని పేరు వైరస్ ఉన్న దోమ గుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే దోమలు చిన్నవి డబ్బులేవు వెంటు చూడన దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయే దోమలు చిన్నయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయే దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయ్య దోమలు చిన్నయ్య జబ్బులేమో పెద్దయిను చూసి గుణ్య జబ్బు రాజ చికెన్ తింటే రాదురా చికెన గుండె జబ్బురా చికెన్ చికెన గుణ జబ్బు రాది చికెన్ తింటే రాదురా చికెన గుణ జబ్బురా చికెన్ తింటే రాదురా ఉన్న దోమ గుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే దోమల చూసి ప్రాణాలను చిన్న దోమల చిన్నయే డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరు రా డెంగ్యూ దోమరా టైగర్ దాని డెంగ్యూ దోమరా టైగర్ దని పేరు డెంగ్యూ దోమరా టైగర్ దని పేరు వైరస్ ఉన్న దోమ పుడితే వారంలో వచ్చురు దోమలు చిన్నయే దోమలు చిన్నవి తప్పు లేదు చూడనట్టుంటే ప్రాణాలను తీసయో దోమలు చిన్నయే ఎవ్రీ వన్ అందరికీ నమస్కారం అందరికీ అన్నం పెట్టి విఆర్ కి సబ్స్క్రైబ్ చేయండి అలాగే అందరు కూడా లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్ సో మచ్ ఎవ్రీ